ఇలా చేస్తే వివాహం తొందరగా జరుగుతుంది. ఈ కాలంలో చాలామంది అబ్బాయిలు మరియు అమ్మాయిలు పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి. ముఖ్యంగా అబ్బాయిల్లో ఇది మరీ ఎక్కువగా ఉంది. తొందరగా పెళ్లి చేసుకుంటే స్వేచ్ఛ ఉండదని, బరువు బాధ్యతలు ఎక్కువ అవుతాయని, ఉద్యోగంలో స్థిరపడిన తర్వాతే పెళ్లి సంగతి చూద్దామని ఇలా రకరకాల కారణాలతో అబ్బాయిలు పెళ్ళి వాయిదా వేస్తున్నారు. తీరా అన్ని సమకూర్చుకున్నాక వయస్సు 30-35 సంవత్సరాలు దాటిపోయి సంబంధాలు రాకపోవడంతో ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉంటారు. ఇలాంటి వారు పెళ్లి ప్రయత్నాలు చేస్తూనే కాస్త దేవుని అనుగ్రహం కూడా పొందగలిగితే పెళ్లి తొందరగా అవటానికి అవకాశం ఉంటుంది. మెట్టెలు పెట్టుకోవటం వెనకాల ఉన్న రహస్యం. వివాహమైన మహిళలు మెట్టెలు పెట్టుకోవటం వెనక శాస్త్రీయ ఉపయోగాలు ఉన్నాయి. మెట్టెలు పెట్టుకునే కాలి మధ్య వేలు నరం మహిళల గర్భాశయం నుండి గుండె వరకు విస్తరించి ఉంటుంది. మెట్టెలు పెట్టుకోవటం వల్ల శరీరానికి రక్త సరఫరా సాఫీగా జరగడంతో పాటు గర్భాశయం ఆరోగ్యంగా ఉంటుంది.